మనిషి అడవిలో అడుగు పెట్టకముందే ఒక జీవితం ఎంతో మందికి తెలియని చట్టాలతో సాగిపోతూ ఉండేది. ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎవరు ఎవరిని మించలేదు. అడవి ముట్టడి మొదలుపెట్టింది మనిషే. కానీ ఒకప్పుడు మనిషిని కూడా ఒక జీవిగా మాత్రమే చూసిన ఒక అడవి కథ మీకోసం ఈరోజు నేను చెప్పబోతున్నాను. మనకు తెలిసిందే కదా, మనుషులం పుట్టక ముందుకే అడవి పుట్టిందని. చెట్లు, జంతువులు ప్రకృతి అనే రాజ్యంలో శాంతంగా జీవించేవి. ఈ లోకం సృష్టించినప్పుడు దేవుడు మొదట అడవిని సృష్టించాడు. ఆ అడవి సమతుల్యంగా ఉండాలంటే శాకాహార జీవులు, మాంసాహార జీవులు రెండూ ఉండాల్సిందే. శాకాహార జంతువులకు ఒక నియమం ఉండేది. వాటిని కేవలం వంగిన చెట్ల ఆకులను, పండిన పండ్లను మాత్రమే తినేవి. అలాగే మాంసాహార జీవులకు ఒక నియమం ఉండేది. వాటి కేవలం బలహీనంగా ఉన్న, గాయపడి ఉన్న, ముసలిగా మారిపోయిన జీవులను మాత్రమే వేటాడి తినేవి. ఇలా ప్రకృతి చట్టాలను ఎప్పుడూ అడవిలో నిబద్ధతగా ఉండేవి. ఎవరు వాటిని అతిక్రమించలేదు ఏ రోజు. ఒకవేళ అతిక్రమించినా శిక్షించేందుకు ఆ అడవికి మహారాజుగా ఒక సింహాన్ని నియమించు. ఒకరోజు మహారాజు సింహం తన మంద ఒక వేట తర్వాత సేద తీరుతుంటే అక్కడ ఒక కొత్త జీవిని చూసింది. అది విచిత్రంగా ఉంది. సింహాలు తిని వదిలిన కళేబరాన్ని తింటుంది. అది చూసి ఆశ్చర్యపోయిన సింహాల మంద పక్కనే ఉన్న తమ మహారాజుతో ఇలా మాట్లాడాయి. మహారాజా, అటు చూడండి, అది ఏదో కొత్త జీవిలా ఉంది. అది మనం తిన్నాక వదిలిపెట్టిన దాన్ని తీసుకొని తింటుంది. అది ఏమిటి మహారాజా? ఇంతవరకు అడవిలో ఎక్కడా చూడలేదు. ఆశ్చర్యంగా చూస్తూ సింహం కూడా లేచింది. అవును, ఇలాంటి జీవిని మునుపెన్నడూ అడవిలో చూడలేదు. చూడడానికి విచిత్రంగా ఉంది ఏంటి? మహారాజా, ఆ వింత జీవి చూస్తుంటే మనకు ఏదో ప్రమాదంలో ఉంది. దాన్ని వెంటనే చంపేద్దాం లేదా తరిమేద్దాం. సింహం వాటిని తదేకంగా చూస్తూ, వద్దు, అవి కూడా మనలాగే ఆకలితో ఉన్న జీవులు. అయినా మనం వదిలిపెట్టిన మాంసాన్ని మాత్రమే తింటున్నాయి కదా, వాటి వల్ల మనకే ప్రమాదం ఉండదులే అని అంటుంది. లేదు మహారాజా, ఇది మనం ఇంతవరకు చూడని జీవి. దీని ప్రవర్తన ఎలా ఉంటుందో, అడవిలో నియమాలను ఎలా పాటిస్తుందో కూడా తెలీదు. అయినా ఈ జీవి ఎక్కడి నుండి వచ్చిందో కూడా తెలియదు. మనకి ఇది ప్రమాదంలాగే ఉంది మహారాజా. ఆగండి మిత్రులారా, అడవిలో బ్రతికే ప్రతి జీవికి ఎంత హక్కు ఉందో ఆకలితో ఉన్న ప్రతి జీవులకు కూడా అంతే హక్కు ఉంది. ఇది కూడా ఒక నియమమే. అయినా దాని గురించి మీకు ఎందుకు, వదిలేయండి. ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోదాం పదండి. రాజుతో పాటు తన మందం కూడా అక్కడి నుండి అడవిలోకి వెళ్ళిపోతాయి. ఒకరోజు సింహం అడవిలో వివరిస్తుండగా అదే జీవి చెట్ల పండ్లను తింటూ కనిపించింది. సింహానికి కలవరం మొదలైంది. సింహం ఇది శాకాహారమా మాంసాహారమా, రెండు తింటుంది అని ఆశ్చర్యపోతుంది. అలా రోజులు గడుస్తున్న ఈ వింత జీవుల ప్రవర్తన రోజురోజుకి మారుతూ వస్తుంది.
ఆ జీవులు పర్యావరణం చెందే క్రమంలో నిప్పును కనిపెడతాయి. ఆ నిప్పును అవి తమ అవసరాలకు అనుగుణంగా వాడుకోవడం మొదలు పెడతాయి. కానీ అడవిలోని జంతువులకు మాత్రం నిప్పు అంటే నాశనంతో సమానమని భావించేవి. ఎందుకంటే అప్పుడప్పుడు పడే పిడుగులకే కొన్ని పెద్ద పెద్ద చెట్లు ధ్వంసం అవ్వడం, పిడుగుపడిన చోట కొంత మేరకు అడవి నాశనం అవ్వడం జరిగేది. అందువల్ల అడవిలోని జంతువులు అన్నిటికీ నిప్పు అంటే ఒక నాశనం అని భావించేవి. ఈ తికమకలో ఉండగా ఒకరోజు దూరంగా పెద్ద పొగ ఎగిసిపడుతుంటే జంతువులన్నీ పిడుగు కూడా పడలేదు, కానీ నిప్పు ఎక్కడి నుంచి వచ్చిందని భయంతో కలవరపడిపోతుంటాయి. మహారాజు వాటికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళి తనే స్వయంగా చూసి వస్తానని చెప్పి ఆ ఎగిసి పడుతున్న పొగ దగ్గరకు వెళతాడు. అక్కడికి కొంత దూరం నుండి చూడగా మహారాజు ఆశ్చర్యానికి గురైపోతాడు. ఎందుకంటే అక్కడ తాము తినగా వదిలిపెట్టిన కళేబరాన్ని తిని బ్రతికిన జీవులు నిప్పును వాటి అవసరాలకు అనుగుణంగా వాడుకోవడం చూసి ఆశ్చర్యపోతాడు. సింహానికి కోపం వస్తూ ఎప్పటికైనా ఈ ప్రకృతికి తమకి ప్రమాదకరమని భావించి వీటిని తరిమేయమని తమ మందకి ఉత్తర్వులు ఇస్తుంది. ఆ ఉత్తర్వుతో ఆ జీవులన్నీ అడవి చివరకు తరిమేస్తాయి. ఈ కథలో మనిషి ఇంకా పూర్తిగా అభివృద్ధి చెందలేదు, కానీ అడవి మాత్రం తొలిసారిగా భయపడింది. ఒక జీవి చేతిలో నిప్పును చూసిన రోజు నుంచే ప్రకృతి ముప్పు మొదలైందని అర్థమైంది. మనిషికి ముందుగా అడవిని వదిలాడు, కానీ ఒక్కసారి కూడా ప్రకృతి మీద తనకున్న క్రూరత్వాన్ని మాత్రం వదలలేదు. ప్రపంచాన్ని మార్చిన జీవి ఆ మార్పు మొదలుపెట్టిన రోజు కూడా ఇదే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పార్ట్ 2 కోసం వెయిట్ చేయండి. Thank you for watching.